హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేశారు? నేనైతే ఈరోజు పాలకూర పచ్చికారంతో ఫ్రై చేస్తున్నా అండి. దానికి కావాల్సింది పచ్చిమిర్చి, పాలకూర, ఉల్లిపాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాండి. పాలకూర కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా రెండు పెద్ద సైజు కట్ చేశాను. ఒక ఐదు పచ్చిమిర్చి చక్కగా కట్ చేసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టేస్తాను కదా. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసి కాస్త తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాము. అవి కాస్త వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం అండి. ఉల్లిపాయలు వేసేసుకొని, పాలకూర చాలా మంచిది అంటారు కానీ మాకెందుకో ఎక్కువ తినరండి పాలకూర, తోటకూర పెద్దగా ఇష్టపడరు. మళ్ళీ చెప్పండి, మెంతుల కూర, ఇది గోంగూర, చుక్కకూర అవి మాత్రం బాగా తింటారు ఆకుకూరలలో. ఈ రెండు మాత్రం ఎందుకో అంతగా ఇష్టపడరు. కాకపోతే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ తోటకూర ఇవి కూడా అలవాటు చేద్దామని చెప్పేసి మొన్న ఒకరోజు తోటకూర ఫ్రై చేస్తే బాగానే తిన్నారు. ఏంటంటే ఈ రెండు కూరలు వేసినప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ వేసి ఆకుకూర తక్కువ వేసుకోవాలి, అలా అయితే తింటున్నారండి. అందుకని నేను అలానే చేస్తున్నా. ఇప్పుడు కూడా చూడండి, ఉల్లిపాయలు ఎక్కువ వేసాను. పచ్చిమిర్చి కొని సన్నగా కట్ చేసి వేసేస్తున్నాను కదా. అది కాస్త కారం అనిపించి మనకు ఉప్పు వేసుకున్నాం అనుకోండి, మనకు అంత కారం పట్టదనమాట. అందుకని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసిన తర్వాత కాస్త ఉప్పు వేసి కొద్దిసేపు ఉన్నాక తర్వాత పసుపు వేసుకుందాం. ఉప్పు వేస్తే ఏంటంటే మనకు ఎంత ఘాటు ఉన్నా కానీ మనకు ఆ కారం అనేది తెలియదు, ఉప్పు పట్టేస్తుంది. అందుకని ఉప్పు పసుపు వేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేస్తానండి. నేను ఏ కూరలో అయినా ఫ్రై కానీ పులుసుకైనా కానీ సరే పప్పులో తప్పక, పప్పుకు రసాన్ని తప్పక ఎర్రగా వేగేంత వరకు ఉంచేది ఉల్లిపాయలు. అన్నిటికి మాత్రం పచ్చి వాసన పోయేంత వరకే వేయించుతాను. అది ఎందుకో నాకు అలవాటు అయిపోయింది. మాకైతే నచ్చుతుందండి, బాగానే ఉంటుంది. అందుకని చెప్పేసి నేను అలానే ఫాలో అవుతున్నా. మీకు ఎవరికైనా నచ్చితే మీరు ట్రై చేయండి ఒకసారి. మీకు నచ్చితే ట్రై చేసి ఎప్పటికీ అలా చూసుకోండి, లేదంటే మీకు నచ్చినట్టు మీరు చేసేసుకోండి. అంటే అలా ఎలా బాగుంటుంది అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు ఫో ఇట్లా వీడియోలు చూసిన వాళ్ళు అడుగుతున్నారు, అంటే ఏంటి ఇలా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉంటాయి కదా అని అడిగారు నన్ను. అంటే మాకు తెలిసిన వాళ్ళే. అలా ఏమి ఉండదండి, ఒకసారి మీరు ట్రై చేయండి అని చెప్పాను. మరి వాళ్ళు ట్రై చేస్తారో లేదో నాకు తెలియదు. నేనైతే ఇలానే అవుతుందండి. ఎప్పటి నుంచి నేను వంట స్టార్ట్ చేసినప్పటి నుంచి మాత్రం నేను ఇలానే చేస్తున్నా. ఒక పప్పులోనే ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేయిస్తా, అంతేగాని మిగతా టైంలో అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తాను. ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త వేగినాయి అని చెప్పాను కదా, పాలకూర వేసి హైలో పెట్టుకుందాం. స్టవ్ బాగా హైలో పెట్టుకుంటే మనకు పాలకూర అంటే వాటర్ అంతా వచ్చేస్తుంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇనికిపోతుంటుంది కలుపుకుంటూ. ఇప్పుడు జీలకర్ర, ఈ ఎల్లుల్లిపాయలు దంచుకొని వద్దాము. అంటే ఏంది రోలు లేదండి, మిక్సీలో అయినా చిన్నదే కాబట్టి అదే గిన్నెలో దంచుతా. ఎలా దంచుతానంటే చపాతీ కర్రే కానీ పప్పు గుత్తి కానీ దంచుతా. చూపిద్దాం అనుకున్నా కొంతమంది నవ్వుకుంటారేమో అని చెప్పేసి అదే బౌల్లో చిన్నగా చిందిపోకుండా అలా దంచేసుకున్నాను, ఒక్క ముక్కలుగా దంచేసుకున్నా. ఎందుకు అంత ఇది రోలు కొనుక్కోవచ్చు కదని డౌట్ రావచ్చు. ఆల్రెడీ రెండు రోళ్ళు ఉన్నాయండి. ఒకటేమో చేయి జారి కింద పడి పగిలిపోయింది, చిన్నది పాలరాతిది వస్తుంది కదా అది.
ఇంకొకటి ఏమో ఊర్లో పెట్టామండి. ఊర్లో కూడా ఇట్లనే చిన్న చిన్నవి దంచుకోనికి ఉంటుంది కదా, పెద్ద రోలు ఉంటుంది, ప్రతిసారి బయటకు తీసుకెళ్ళడం ఎందుకని చెప్పి చిన్న రోలు ఆడబెట్టాను. మళ్ళీ ఇంకొకటి కొందాం అనుకుంటే కుదరట్లేదు, వెళ్ళినప్పుడు గుర్తుండట్లేదు. తర్వాత ఇలాంటి అవసరమైనప్పుడు అబ్బా ఒకటి కొంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా అదే పనికి అయితే వెళ్ళనీకి అవ్వట్లేదు. కొంచెం పెద్ద సైజు రోల్ ఉంది కానీ అది ప్రతిసారి ఎత్తి దింపడం ఎందుకు అని చెప్పి చిన్న చిన్న వాటికి దించాలి ఎత్తాలి అంటే అవ్వదని చెప్పేసి అదైతే వాడట్లేదు. ఇలానే గ్లాసులో గిన్నెలో అలా అయితే జరిపేస్తున్నాము. కొందాం ఇంకొకసారి కొద్ది రోజులు పోతే తీసేసుకుందాం. దానికి ఎంత టైం పడుతుంది ఎంత పడుతుంది అని అనుకోవచ్చు కానీ టైము కాదు కదంటే గుర్తుండట్లేదు, మెయిన్ అదే ప్రాబ్లం అవుతుంది. వెళ్ళినప్పుడు మనకు అదే పనికి వెళ్తే అవుతుంది కానీ ఇంకా అవ్వట్లేదు. అలా అయిపోయింది. కూర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. ఉల్లిపాయలు పాలకూర రెండు పచ్చికారంతో మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసాం కదా. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.